హలో ఆల్, నమస్తే, welcome to Rameshwari Silks. ఈరోజు వచ్చేసి బ్యూటిఫుల్ శారీస్ చూపించడానికి మీ ముందుకు వచ్చానండి. పర్చేస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు do visit our store. మన Address వచ్చేసి Habsiguda Street No 8 నుంచి లోపలికి రాగానే కనబడుతుంది. మీకు అడ్రస్లో ఎలాంటి ప్రాబ్లం అనిపించినా కాల్ చేయండి, లొకేషన్ షేర్ చేసి గైడ్ చేస్తాము. కుదరని వాళ్ళు యాజ్ యూజువల్ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించి పర్చేస్ చేసుకోవచ్చు. దూరంగా ఉన్న వాళ్ళైతే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. వేరే కలెక్షన్ ఎక్స్ప్లోర్ చేయాలి అనుకుంటే వీడియో కాల్ చేసి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. ఫస్ట్ శారీ చూస్తున్నారు కదా, బనారస్ శారీ. మనకి జనరల్లీ బనారస్ కదా ఎక్స్పెన్సివ్ అనుకునే వాళ్ళు ఇలాంటి ప్యాటర్న్కి వెళ్ళిపోవచ్చు. బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుంది అండ్ సేమ్ బనారస్ కదా అని లుక్కే ఉంటుంది. కలర్ చూస్తున్నారు కదా, బ్లూ కలర్ శారీ. పైన వైపున కింద వైపున same borders, 5 to 6 inches diamond border and నీట్గా birds and floral pattern border వచ్చింది. బాడీ పార్ట్ అంతా కూడా ఫ్లోరల్స్, క్రీపర్స్, బర్డ్స్. బాగుంది కదండి ప్యాటర్న్ అంతా కూడా. కింద బార్డర్ కూడా చాలా చక్కగా వచ్చింది. అండ్ దీంట్లో పళ్ళు సెల్ఫ్ పైనే కంప్లీట్ గోల్డెన్ జరీ వూవెన్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్లో ఉంటుంది. బ్లౌజ్ స్టైల్ కూడా ఇలా బ్లౌజ్ సెల్ఫ్లో ప్లెయిన్ బ్లౌజ్. శారీలో వచ్చినటువంటి బార్డరే బ్లౌజ్లో కూడా తీసుకున్నాం. చాలా బాగుంది శారీ లుక్ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి మనకి 1436 పడుతుందండి, 1436. కానీ ఎంత బాగుందో చూస్తున్నారు కదా. సో మనం శారీ తక్కువలోనే చేపించుకున్నాము అనుకున్నప్పుడు బ్లౌజ్ కొంచెం వర్క్ చేసి చూడండి, ఇంకా గ్రాండ్గా కనబడుతుంది. ఒక 3000లో మంచి శారీ రెడీ అయిపోతుంది అనమాట. సో ఇందులో ప్లెంటీ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అసలు ఈ బడ్జెట్ అని నేను కూడా అనుకోలేదు. శారీ ఎంత బాగుందో, complete peachish pink colour sari చూడండి, కల్నాథ్ లాగా వచ్చేసింది. అంటే ఆ డబల్ షేడ్ మీకు తెలుస్తుంది కదా, peach and light lemon yellow tint, అదిరిపోయింది కలర్ అయితే. బ్లౌజ్ పళ్ళు అన్నీ సెల్ఫ్లో ఉంటాయండి ఈ శారీస్. నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్. ఇది కూడా మంచి లైట్ వెయిట్ శారీ, కలర్ కూడా హైలైట్ ఉంది. లైట్ వెయిట్గా బాగుంటుందండి శారీ లుక్ అయితే. కంప్లీట్ బనారసీ స్టైల్లో వస్తుంది. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ చూడండి. మీరు ఇది సెల్ఫ్ బ్లౌజ్ వేసుకోవచ్చు, రెడ్ బ్లౌజ్ వేసుకోవచ్చు, ఎల్లో బ్లౌజ్ వేసుకోవచ్చు, దేంతో వేసుకున్నా చాలా బాగుంటుంది. మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి pink. Same saris, just colours కోసమే చూపిస్తున్నాను. మంచి బనారసీ లుక్లో 1500 లోపు పెట్టుబడులకు కూడా తీసుకోవచ్చండి. అంటే మంచి శారీ గిఫ్ట్ చేసినట్టు ఉంటుంది అండ్ వాళ్ళు కూడా హై ఎండ్ శారీ పెట్టాము అన్నట్టు అనుకుంటారు. అండ్ ఇందులో మన నెక్స్ట్ షేడ్ చూస్తున్నారు కదా, బ్లూ. ఎంత బాగుందో కలర్ అయితే, బ్యూటిఫుల్ బ్లూ, మంచి కలర్ కాంబినేషన్, చాలా బాగా సెట్ అవుతుంది ఎవరికైనా. అండ్ ఇందులో మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి వైన్ కలర్. ఓవరాల్గా శారీ లుక్ అయితే చాలా బాగుంది. ప్రైస్ కూడా వెరీ రీజనబుల్, అది కూడా 1500 లోపే. సో మీకు కూడా ఇలాంటి బనారస్ లుక్ కావాలి, అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో, పెట్టుబడులకైనా మనకైనా best option. So do visit. So మన నెక్స్ట్ శారీ చూస్తున్నారు కదా, ఈ శారీ కూడా చూడండి, డోలా ఫ్యాబ్రిక్తో వచ్చేసింది. శారీ అయితే వైన్ కలర్, పైన గోల్డెన్ జరీతో ఫ్లోరల్ బార్డర్, బాడీ పార్ట్ అంతా గోల్డెన్ జరీతో చిన్న చిన్న లైన్స్, వాటి మధ్యలో ఫ్లవర్స్ లాగా లీఫ్ లాగా వచ్చేసింది. శారీ పై నుంచి కింది వరకు లైన్స్ అండ్ చిన్న చిన్న ఫ్లవర్స్. ఎంత బాగుందో చూస్తున్నారు కదా శారీ లుక్.
కింద బార్డర్ కూడా చూడండి, ఫ్లోరల్స్ లీవ్స్ లాగా. కింద బార్డర్ మనకి ఎంత కాదనుకున్నా 4 ఇంచెస్ వరకు ఇచ్చారు. పైన జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఇచ్చారు కదా, కింద మాత్రం చక్కటి బార్డర్ వచ్చేసింది. పళ్ళు కూడా చూడండి, సెల్ఫ్లోనే గోల్డెన్ జరీ వువెన్ పళ్ళు. బ్లౌజ్ సెల్ఫ్లో ఉంటుంది అనుకున్నా కానీ కాదండి, బ్లౌజ్ ఎలా ఇచ్చారో చూస్తున్నారు కదా, మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. గోల్డెన్ జరీ బూటీస్ ఉన్నాయి, చిన్న థ్రెడ్ వర్క్తో ఇలా లైన్స్ రన్ అవుతున్నాయి. బ్లౌజ్ వల్లే లుక్ అయితే బాగుంటుంది. బ్లౌజ్ కనుక స్టిచ్ చేశారంటే లుక్ నెక్స్ట్ లెవెల్లో వస్తుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1736, బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్, కానీ కట్టుకున్నారంటే చాలా బాగుంటుంది. అంటే ట్రెడిషనల్ లుక్ క్యారీ చేసుకోవడానికి బాగా సెట్ అవుతుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఈ కలర్ చూడండి, one of my favourite colour. ఎందుకంటే ఈ వాయిలెట్ షేడ్కి పింక్ కలర్ అనేది బాగా సెట్ అవుతుంది. ఎవరైనా కట్టుకెళ్ళొచ్చు, చాలా బాగా కనబడతాము. మన నెక్స్ట్ కలర్ కూడా చూసేద్దాం. సేమ్ కలర్ కాంబినేషన్ అండి, ఇప్పుడు ఆపోజిట్ అనమాట. పింక్ అనేది శారీలో వచ్చింది, ఈ వాయిలెట్ షేడ్ ఏదైతే ఉందో అది బ్లౌజ్లో వచ్చింది. శారీ అంతా సింగిల్ కలర్ ఉంటుంది, బ్లౌజ్ మాత్రమే కాంట్రాస్ట్. సో ఇలా శారీ అంతా సింగిల్ కలర్ ఉన్నప్పుడు మీరు ఈ బ్లౌజ్తో వేసుకోవచ్చు, మీ దగ్గర ఉన్న గోల్డ్ బ్లౌజ్తో వేసుకోవచ్చు, గ్రీన్ బ్లౌజ్తో వేసుకోవచ్చు, ఏ కలర్తో అయినా వేసేసుకోవచ్చు అండి. చాలా బాగా సెట్ అవుతాయి వెంటనే. మన నెక్స్ట్ షేడ్ ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. కలర్ ఆప్షన్స్ అన్నీ బాగున్నాయి, అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో. పూజల టైంలో అయితే ఇలాంటి శారీస్ బాగా కనబడతాయి, అంటే పట్టు లుక్ ఉంటుంది and at the same time comfort ఉంటుంది. సో మన నెక్స్ట్ ప్యాటర్న్ ఇవి వచ్చేసి ఎలా ఉన్నాయో చూడండి, ఖాదీ జ్యూట్ స్టైల్ లాగా ఉన్నాయి కదా. శారీ అయితే యునిక్గా ఉంటాయి, ఆఫీస్ వర్క్ అయితే పర్ఫెక్ట్ ఆప్షన్. ఎవరైనా హయ్యర్ అఫీషియల్స్ కూడా కొంచెం డిగ్నిఫైడ్గా మీటింగ్ అటెండ్ అవ్వాలి అనుకున్నప్పుడు మనం నార్మల్ వర్క్ శారీసో బనారస్ స్టైల్ శారీసో వేసుకెళ్ళలేం కదా. ఇలాంటి శారీస్ చూడండి, ఆ సటిల్నెస్ అండ్ ఆ డిగ్నిఫైడ్ లుక్ కనబడుతుంది. White colour both the sides ఇలా బ్లూ కలర్ బార్డర్స్ వచ్చేసాయి అండ్ బాడీ పార్ట్ అంతా మంచి ప్రింటెడ్ స్టైల్ ఉంటుంది ఫ్లోరల్స్తో. చాలా నీట్గా ఉందండి శారీ లుక్ అయితే. వెరీ లైట్ వెయిట్, టాసిల్స్ కూడా అటాచ్డ్ వచ్చేసాయి. అండ్ దీంట్లో బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది బ్లౌజ్ ప్యాటర్న్ లైట్గా ఎంత బాగుందో మీరే చెప్పండి. శారీ చాలా సటిల్గా ఉంటుంది. అండ్ ఈ శారీ మనకి ప్రైస్ వచ్చేసి 1306, 1306, బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్, కానీ చూడ్డానికైతే హై ఎండ్ లుక్ ఉంటుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో కలర్స్ కూడా అన్ని సటిల్ కలర్స్, అంటే ఓవర్గా లేకుండా బాగుంది. మంచి పింక్ కలర్ అండ్ ఇందులో మన నెక్స్ట్ షేడ్ ఈ కలర్ కూడా బాగుంది, బ్లూయిష్లోనే కొంచెం డార్క్ కలర్ అనమాట. సో మీరు చూసుకోండి, లైట్ బ్లూ కావాలా ఇలా వాయిలెటిష్ కావాలా చూసి తీసుకోండి. 1306. చాలా బ్యూటిఫుల్ ప్యాటర్న్స్ చూపించాను ఈరోజు ఎపిసోడ్లో. పర్చేస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు do visit our store. కుదరడం లేదు అనుకునే వాళ్ళు సింపుల్గా స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించి పర్చేస్ చేసుకోవచ్చు. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next episode. Until then keep smiling, take care, bye.